హలో నమస్తే అండి, welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి చాలామంది మన వ్యూవర్స్ అడుగుతున్నారండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుడ్ ప్లాన్ అనేది ఒకసారి చెప్పండి, లేదంటే వన్ మంత్ డైట్ చెప్పండి, మేము ఇలాగే ఫాలో అవుతాము వెయిట్ లాస్ కోసము అని చెప్పేసి. స్పెషల్గా ప్రిపేర్ చేసుకొని తినాలి వెయిట్ లాస్కు అనే కాన్సెప్ట్ అయితే పూర్తిగా పక్కన పెట్టేసేయండి. హెల్తీగా తినండి. ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి మనం ఒక్కటే హెల్తీగా తింటే సరిపోదు కదా. మనం ఎంతసేపు ఉన్నా మన గురించి ఆలోచిస్తూ మన కోసమే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తింటా ఉంటే వాళ్ళకి హెల్తీగా ఎప్పుడు వండి పెట్టాలి మనము? అలా వద్దు. మీకోసం, ఇంటిల్లిపాది కోసం అందరికీ హెల్తీగా ప్రిపేర్ చేసుకొని తినండి. అప్పుడే వాళ్ళకు మంచిది, మనకు మంచిదండి. వాళ్ళు ఫ్యూచర్లో వెయిట్ పెరగకుండా ఉంటారు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మనకు ఆల్రెడీ ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గించుకోవచ్చు, వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. చాలామంది మన ఫాలోవర్స్ ఏం చేస్తున్నారంటే, నేను చెప్పిన వెయిట్ లాస్ డ్రింక్ ఉంది కదా, డిటాక్స్ డ్రింక్, సో అది తాగుతూ ఫాస్టింగ్ చేస్తున్నారంట. వేడి చేయదా అండి? జుట్టు రాలిపోదా? నీరసం వచ్చేదా? మీరు హెల్తీ ఫుడ్ తినేటట్లయితేనే వెయిట్ లాస్ డ్రింక్ తాగండి, లేదంటే వదిలేయండి ప్లీజ్. ఎందుకంటే మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి నన్ను బ్లేమ్ చేయడం, నేను ఎక్కడ చెప్పలేదు మీకు ఫుడ్ తినకండి, ఈ వెయిట్ లాస్ డ్రింక్ తాగండి అని చెప్పేసి. తింటూ ఉండండి, వెయిట్ లాస్ డ్రింక్ తాగుతూ ఉండండి, ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటూ ఉండండి, మనం అనుకున్న రిజల్ట్ చాలా ఫాస్ట్గా రీచ్ అవ్వచ్చు అని చెప్తున్నాను. బట్ నావి కొన్ని ఫాలో అయ్యి ఇంకొకరివి ఇంకొన్ని ఫాలో అయ్యి రెండు మిక్సప్ కావు. ఎందుకంటే తినకుండా మన బాడీని ఎండబెడుతున్నామంటే వెయిట్ లాస్ ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు వెయిట్తో పాటు కూడా మీ ప్రాణశక్తి కూడా తగ్గిపోతుంది, మీ మజిల్ స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది, చాలా వీక్ అయిపోతారు, ఏజ్ బార్లు అయిపోతారు, రింకిల్స్ వస్తాయి, హెయిర్ లాస్ అవుతుంది, ఏమంటారు ఈ స్కిన్ అనేది గ్లోయింగ్ తగ్గిపోతుంది, బాగోరు అసలు. ఫుడ్ బాగా తినాలి, బట్ ఏంటంటే మనం ఏం తినాలి జస్ట్ అనలైజ్ చేసుకోవాలి. నేను చెప్పాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. చాలామంది స్కిప్ చేస్తున్నారంట ఏదో ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని అవి ఇవి వద్దు. జొన్న ఇడ్లీ మా ఇంట్లో ప్రతిరోజు కూడా బ్రేక్ఫాస్ట్ ఇలా చిరుధాన్యాలతో కానీ తృణధాన్యాలతో కానీ ఉంటుంది. ప్రాసెస్డ్ ఇడ్లీ రవ్వ, ప్రాసెస్డ్ ఉప్మా రవ్వలు, లేదంటే తెల్ల బియ్యంతో దోశలు అసలు ఉండవండి మా ఇంట్లో. హెల్తీగానే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. అంటే నేను ఎప్పుడైతే నా వెయిట్ లాస్ ట్రయల్స్ అనేవి స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఫుడ్ ప్రిపేర్ చేయడంలో కూడా చాలా హెల్తీ చేంజెస్ అయితే తీసుకొచ్చాను. చాలా బాగుందండి. నేను వెయిట్ లాస్ అవ్వడంతో పాటు మా ఇంటిల్లిపాది కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నారనమాట. ఇప్పుడు చిన్నపిల్లలకి ఊరికి ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళు తినే తిండిలో సత్తా లేకపోతే అంతే, ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. కాబట్టి ఊరికే కాఫ్, కోల్డ్ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి అనమాట. సో మనం ఇచ్చే ఫుడ్ వల్లే అండి వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా ఆధారపడి ఉంటుంది. మనం వాళ్ళకి ఎప్పుడైతే జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ అంటే ఎనర్జీ లేని ఫుడ్ పెడతామో వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గిపోయి పాపం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో నేను ఎప్పుడైతే హెల్తీగా ఈ డైట్ అనేది ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటున్నామో ఇంటిల్లిపాది ఆరోగ్యం అయితే బాగుపడిందండి. చాలా మనీ సేవ్ చేసుకోగలుగుతున్నాం మేము. ఆ హాస్పిటల్స్కి పెట్టే అమౌంట్ మనం ఇలా సేవ్ చేసుకోగలిగితే ఏదో ఒక దాని మీద ఇన్వెస్ట్ అయితే చేయగలచ్చు. సో నేను అదే చెప్తున్నాను, మీ ఆరోగ్యమే మీ సంపద అండి అనేసి. చాలామంది ఇంతకుముందు నేను చెప్పినప్పుడు కొర్రలు ఇడ్లీ పెట్టండి అని అడిగారు. ఇది జొన్న ఇడ్లీ.
అంటే మనకు వెయిట్ లాస్తో పాటు చాలా ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ని మనం పొందొచ్చు. ఎందుకంటే జొన్నలో మనకి ఏం ఎక్కువ ఉంటుంది? ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ముఖ్యంగా బి విటమిన్ హెవీగా ఉంటుంది. అసలు మన నరాలు మంచిగా పనిచేయాలంటే బి విటమిన్ మనకు చాలా చాలా మంచిది కదా. ప్రతి తృణధాన్యాలలో, చిరుధాన్యాలలో బి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది. అవి యాడ్ చేస్తే కదా మన బాడీకి అన్ని విటమిన్స్ సక్రమంగా అందినప్పుడు మన బాడీ ఫంక్షనింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అంటే బియ్యం ప్లేస్లో ఇలా జొన్నలు, కొర్రలు వాడగలిగితే చాలా చాలా బెస్ట్ ఆప్షను. అండ్ ఈ జొన్న ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను మీకు షేర్ చేస్తాను, ఆ ప్రాసెస్ అంతా కూడా. సో ఇవాళ మూడు జొన్న ఇడ్లీ, అలాగే వెజిటేబుల్స్ కొన్ని క్యారెట్ ముక్కలు, ఒక ఫ్రూట్ జామకాయ, అలాగే సాంబార్. చట్నీ చేయలేదండి, actually I mean rest time అనమాట. సో ఓపిక లేదు, ఇవాళ చేయలేదు, ఓన్లీ సాంబార్ ఒకటే చేశాను. సో పిల్లలు కూడా తిని ఇదే తీసుకెళ్ళిపోయారు. చాలు, హెల్దీగా మనం ఒక ఐటెం తింటే చాలు, అన్హెల్దీ వేలో బోలెడన్ని ఐటమ్స్ తినే కంటే కూడా. జొన్న ఇడ్లీ తినడం వల్ల ఏమవుతుందంటే అన్ని రకాల విటమిన్స్ మన బాడీకి అందుతాయి. ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి మంచిది. మనకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మనల్ని మనం సేఫ్గా ఉంచుకోవచ్చు. హెల్దీ వేలో తింటూ బరువు తగ్గచ్చు. మంచి ఫైబర్ ఉంటుంది కాబట్టి మనం తినగానే లోపలికి వెళ్ళి ఫైట్ చేసి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలని పెంచి ఫ్యాట్ని కట్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. తృణధాన్యాలు ఎక్కువ యాడ్ చేయండి, అప్పుడే మీ ఫ్యాట్ చాలా చక్కగా బర్న్ అవుతుంది అని చెప్తున్నాను ఫ్రెండ్స్. సో తినాలి, తింటూ ఎక్స్ట్రా ఫ్యాట్ని కరిగించాలి, అంతే. ఇవి తినడం అలవాటు అయిన తర్వాత ప్రాసెస్ రవ్వతో చేసిన ఇడ్లీ తినాలంటే తినలేకపోతున్నాం. సో అలా మనము హెల్దీ ఫుడ్కి అడిక్ట్ అవుతాం అనమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ ఇడ్లీ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం రండి.
హెల్దీ అండ్ టేస్టీ జొన్న ఇడ్లీ కోసం మనకు కావాల్సింది ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ అండి. ఒకటి జొన్నలు, రెండు ఉద్దిపప్పు. ముందుగా జొన్నల్లో డస్ట్ ఇదంతా లేకుండా తీసేసి ఒక కప్పు జొన్నలు తీసుకోవాలి. అదే కప్పుతో సేమ్ క్వాంటిటీలో ఉద్దిపప్పు తీసుకోవాలి. నేను ఓన్లీ ఈ టూ ఇంగ్రీడియంట్సే యాడ్ చేస్తూ ఉంటాను. ఎలాంటి ప్రాసెస్డ్ రవ్వ అలాగే వైట్ రైస్ ఇవన్నీ ఏమీ వాడనండి. సో తర్వాత వీటి మీద డస్ట్ పోయేలాగా ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలండి. మనకు జొన్నలు ఎంత ఎక్కువ నానితే అంత బెస్ట్ అండి. ఒకవేళ మీరు ఉద్దిపప్పు సపరేట్గా నానబెట్టుకొని ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. రెండు కలిపైనా మనం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది, మన ఇష్టం అండి. సో ఇలా ఎయిట్ అవర్స్ నానిన తర్వాత మనం మిక్సీకి పట్టుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ ఎలా చేసుకోవాలో అలా మనము ఒకవేళ ఇదే దోశకు వేసుకోవాలంటే కొంచెం మెత్తగా పట్టుకోవాలి, కొన్ని వాటర్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేయాలన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఏదైనా కానీ మీరు రాగులు వేసినా, జొన్నలు వేసినా, కొర్రలు వేసినా, ముడి బియ్యం వేసినా సేమ్ ఇదే ప్రాసెస్. ఎయిట్ అవర్స్ సోక్ చేసుకోవాలి. మనకి ఇడ్లీకి కావాలంటే కొంచెం గట్టిగా పట్టుకోవాలి, దోశకి కావాలంటే కొంచెం మనం కంటెంట్ అనేది మెత్తగా లూజ్గా చేసుకోవాలి, అంతే అండి. సో ఇలా మనం ఒక బౌల్లోకి కన్వర్ట్ చేసి నైట్ అంతా పులయబెట్టుకోవాలి, అంతే. ఇన్స్టెంట్గా జొన్నపిండి చాలామంది జస్ట్ వాటర్లో కలిపి వేసుకుంటూ ఉంటారు. బట్ ఇలా పర్మనెంట్ చేసుకుంటే చాలా మంచిదండి మన గట్ హెల్త్కి, మన జీర్ణక్రియ కూడా చాలా మంచిది.
పిల్లల అరుగుదల ఇంకా బాగా మెరుగుపడుతుంది అనమాట. ఎలాంటి డైజెస్టివ్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అంటే నేను ఇదే బ్యాటర్కి కొన్ని క్యారెట్ ముక్కలు, అలాగే పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేస్తూ ఉంటాను. మంచిది కదా, కొంచెం ఇడ్లీ అనేది సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలు బాగా లైక్ చేస్తారు కలర్ఫుల్గా ఉంటే. అలాగే దానికి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఇలా బాగా మిక్సప్ చేసేసుకొని ఇడ్లీ రేకులకి నూనె కానీ నెయ్యి కానీ రాసుకుంటూ మనం ఈవెన్గా ఈ పిండి అంతా కూడా స్ప్రెడ్ చేసేసి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉండాలి, లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఉండాలండి. నార్మల్ ఇడ్లీ అయితే మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అవుతుంది. బట్ ఇలా జొన్నలు, కొర్రలు, మనం ముడి బియ్యము ఇలాంటివన్నీ వేయడం వల్ల ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఒక టెన్ మినిట్స్ అనేది ఎక్స్ట్రా టైం అయితే పడుతుంది. లో ఫ్లేమ్లో మనము చక్కగా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టేస్తే అయిపోతుందండి, ఏం ప్రాబ్లం లేదు. సో హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ అయితే పెట్టాలి. హెల్తీ అండ్ టేస్టీ జొన్న ఇడ్లీ రెడీ అండి. చాలా గొప్ప మిల్లెట్ అని చెప్పచ్చు మన ఆరోగ్యాన్ని కాపాడంలో. ఇలా సమతుల్య ఆహారం అనేది మీరు మీ బ్రేక్ఫాస్ట్లో కంపల్సరీగా తీసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, చాలా మంచిదండి.
మీరు తినడం మానేసి వెయిట్ లాస్ కోసం అయితే ట్రై చేయకండి. హెల్తీగా తింటూనే వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేయండి. అప్పుడే మనం చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వగలము, హెల్తీగా ఉండగలము, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ మన దరిదాపులోకి రాకుండా చూసుకోగలం అనమాట. సో హెల్తీగా వెయిట్ లాస్ అవుతేనే అది మనకు చాలా long run, I mean sustainable weight loss ఉంటుందండి. మీరు ఫాస్టింగ్ చేసి వెయిట్ లాస్ అవుతే మళ్ళీ వెంటనే మీ వెయిట్ అంతా కూడా రీగెయిన్ అయిపోతుంది. మీరు అంత కష్టపడి వేస్ట్ అండి. దాంతోపాటు కూడా మనకు సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి ఫాస్టింగ్ చేసిన వాళ్ళలో. అంటే ఈ మజిల్ స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది, రింకిల్స్ వచ్చేస్తాయి, ఏజ్ బార్లా కనిపిస్తాము, హెయిర్ లాస్ ఉంటుంది, మెటబాలిజం రేట్ తగ్గిపోయి హెల్త్ ఇష్యూస్ అనేవి ఇంకా పెరుగుతాయి. అధిక బరువు అనేది ఒక సమస్య అనుకుంటే దానికి నాలుగు సమస్యలు యాడ్ అయిపోతాయి అనమాట. అస్సలు వద్దండి, ప్లీజ్ అండి, ఫాస్టింగ్ చేయకండి ప్లీజ్, నా మాట వినండి, హెల్తీగా తినండి. మీరు రైస్ తెచ్చుకోకండి, కొర్రలు, జొన్నలు, రాగులు ఇవి తెచ్చుకోండి, తృణధాన్యాలు. ఇప్పుడు మన యూట్యూబ్ పుణ్యమాని ఎన్నో రెసిపీస్, హెల్తీ రెసిపీస్ అని కొడితే ఎన్నో వస్తాయో. మీ ఓపిక ఈజీగా చేసుకునేవి ఉంటాయి, కాంప్లికేటెడ్గా చేసుకునేవి ఉంటాయి. సో ఈజీగా చేసుకునే ప్యాటర్న్ ఎంచుకోండి, హెల్తీగా తినండి. జస్ట్ మీరు రైస్ ప్లేస్లో తృణధాన్యాలు, చిరుధాన్యాలు యాడ్ చేయండి, సరిపోతుందండి. నేను చాలా వరకు బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అన్నీ పెట్టాను. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి. అసలు వాటిని ఎవ్వరు చూడట్లే, ఫుడ్ ఎవరు చూడరు. ఎక్సర్సైజ్లు, డ్రింకులు అంటే ఈజీ వేలో వెయిట్ లాస్ అవ్వాలి, హెల్తీ వేలో కాదు కదా. మనం హెల్తీగా తింటే కదా ప్రాణశక్తి చక్కగా ఉంటుంది మన శరీరంలో. ప్రాణశక్తి ఎప్పుడైతే బాగుంటుందో ఎవ్రీథింగ్ is fine, అంతా బాగుంటుంది. స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, బ్లడ్ బాగుంటుంది, అనీమియా ఉండదు, ఏ హెల్త్ ఇష్యూస్ రావు, టైం టు టైం పీరియడ్ వస్తుంది, పీసీఓడి ఉండదు, ఏమి ఉండదు. ఎప్పుడైతే మన బాడీలో ఈ హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్లో ఉంటాయో అప్పుడే హెల్త్ ఇష్యూస్ అనేవి మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతాయి. హార్మోన్స్ని బ్యాలెన్స్ వేలో పెట్టండి, తినండి, తిన్నదరిగేలాగా వాకింగ్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, యోగా కానీ ఏదో ఒకటి చేయండి. మన లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది.
ఎంత మనీ సేవ్ చేయొచ్చో హాస్పిటల్ మీద పెట్టే డబ్బుతో. So health is wealth. Weight loss అవ్వడమే మన ధ్యేయం కాదండి, ఆరోగ్యంగా ఉండడం మెయిన్ అనమాట. మీరు ఫాస్టింగ్ చేస్తూ వెయిట్ లాస్ అవుతున్నారంటే అది అడ్డదారి. అడ్డదారిలో ఎప్పుడు మన గమ్యాన్ని మనం చేరుకోలేము, మళ్ళీ తిరిగి వెనక్కి రావాల్సిందే. సో రహదారిలో వెళ్ళండి, తింటూ హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి. మనకి ఎప్పుడైనా కానీ చిరుధాన్యాలు కానీ తృణధాన్యాలు కానీ ఏదైనా కానీ మనకు ఎయిట్ అవర్స్ నానబెడితేనే వాటిలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ చాలా చక్కగా మన బాడీకి అందుతాయి. ఎలాంటి డైజెస్టివ్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. వాటిలో ఉన్న ప్రోటీన్స్ రెట్టింపు అవుతాయి. చాలా మంచిది. వెయిట్ లాస్కి అయితే ఇంకా చెప్పలేము, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ హెల్దీ వేలో వెయిట్ లాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు వెయిట్ లాస్ అవ్వడంతో పాటు మీ ఇంటిల్లిపాతికి కూడా మీరు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో అమ్మగా ఇంతకంటే మనకేం కావాలి చెప్పండి? కుటుంబ ఆరోగ్యమే మన ఆనందం అనమాట. సో మన ఆరోగ్యమే కుటుంబ ఆనందం అనమాట. రెండు ఇంటర్ రిలేటెడ్ థింగ్స్. సో ఇలా హెల్దీ వేలో మీ డైట్లో చేంజెస్ చేస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Until then take care friends, always be happy and be healthy. Bye bye.